నమస్తే, NSB న్యూస్కు స్వాగతం. నేను మీ శరత్. ముందుగా NSB news ప్రేక్షకులకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఫిబ్రవరి 14, 15వ తేదీల్లో పశ్చిమ గోదావరి జిల్లా రాజమండ్రిలో జరిగే power lifting and bench press పోటీలకు ఎంపికలు జరిగాయి. స్త్రీ పురుషులకు జరిగిన ఈ ఎంపికలకు జిల్లా వ్యవసాయ మార్కెట్ చైర్మన్ రాచగల్ల వెంకట్రావు ముఖ్య అతిథిగా పాల్గొని ఎంపికైన అభ్యర్థులకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఫిబ్రవరి 14, 15వ తేదీల్లో ఈస్ట్ గోదావరి రాజమండ్రిలో జరిగే రాష్ట్ర స్థాయి సీనియర్ స్త్రీలు, పురుషులు power lifting and bench press పోటీలకు భారత జాతీయ వ్యాయామ కళాశాలలో సెలక్షన్స్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డిఎస్డిఓ రాజేశ్వరి, వ్యవసాయ market committee chairman Rachagalla Venkatrao, Prakasam district power lifting association president Y Ramesh, Prakasam జిల్లా power lifting association vice president Pavan Kumar, Vadlamudi Prasad, 27వ division TDP అధ్యక్షులు పప్పు శ్రీను పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సుమారు 150 మంది క్రీడాకారులు హాజరయ్యారు. రాష్ట్ర స్థాయిలో కూడా ప్రకాశం జిల్లాకు ఎన్నో బహుమతులు తీసుకురావాలని క్రీడాకారులను అభినందించారు. ప్రకాశం జిల్లా power lifting association secretary G Bhaktadhruvudu సంధానకర్తగా వ్యవహరించారు.
చెప్పింది గుర్తుందంటే బాగా చదివితే మెరిట్గా ఇప్పుడు స్కూలు, ఇంజనీరింగ్ కాలేజీ దాంట్లో వచ్చి ఉద్యోగాలు ఇస్తారు. అంటే క్యాంపస్ సెలక్షన్స్. ఇప్పుడు అమ్మాయి చెప్తుంది, ఈ యాప్ ప్రకారము మీ టాలెంట్ని బట్టి మీకు మార్కులు వస్తాయి,
ఏ ఇయర్లో పుట్టిన వాళ్ళే వాళ్ళు ఎంటర్ చేసేస్తారు.
ఎంటర్ చేస్తారు. దీంట్లో కూడా ఉంటుంది కాబట్టి మీరు అది కొంతసేపు ఇది కొంతసేపు అట్టా ఇటు కాకుండా చేస్తే సిన్సియర్గా చేయండి. సిన్సియర్గా చేయండి. సిన్సియర్గా చేసి మీ టార్గెట్ ఒకటి పెట్టుకొని ఆ టార్గెట్ని రీచ్ కావాలి.
నా పేరు జి భక్తధ్రువుడు. నేను ప్రకాశం జిల్లా పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ సెక్రటరీని. ఈ రోజున ప్రకాశం జిల్లా పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో senior unequipped power lifting champion selections, district selections ఈ రోజున ఇక్కడ జరిగింది. ఈ సెలక్షన్స్కి సుమారుగా 120 మంది బాయ్స్, 30 మంది గర్ల్స్ పార్టిసిపేట్ చేశారు. అయితే ఈ సెలక్షన్లో సెలెక్ట్ అయిన వారు రేపు 14, 15, ఫిబ్రవరి 14, 15 రాజమండ్రిలో జరుగు సెలక్షన్స్కి సెలెక్ట్ అవుతారు. అయితే ఇక్కడ సెలెక్ట్ అయిన వాళ్ళని 14, 15 రాజమండ్రి జరిగిన సెలక్షన్స్కి సెలెక్ట్ అయిన వాళ్ళని సెలెక్ట్ చేసిన తర్వాత వాళ్ళకి అన్ఎక్విప్డ్ మీద గైడ్లైన్స్ ఇచ్చి వాటి మీద అవగాహన, పవర్ లిఫ్టింగ్ క్రీడ మీద అవగాహన తెలియని వాళ్ళు కూడా వచ్చారు సెలక్షన్స్కి. వాళ్ళకి గైడ్ చేసి చేశాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గౌరవనీయులు ప్రకాశం జిల్లా district sports development officer Rajarajeshwari madam గారు, అలాగే మార్కెట్ యార్డ్ చైర్మన్ రాజుగారుల వెంకట్రావు గారు, ప్రకాశం జిల్లా పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ ప్రెసిడెంట్ రమేష్ గారు, అలాగే వడ్లమూడి ప్రసాద్ గారు, అలాగే 27వ డివిజన్ టీడీపీ అధ్యక్షులు పప్పు సీన్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మధ్యాహ్నం 2 గంటల నుంచి ఈ కార్యక్రమాలు నిర్విఘ్నంగా ఇవి ఇక్కడ జరిగినాయి. ఈ సెలెక్ట్ అయిన ట్రాన్స్పరెంట్గా సెలక్షన్ చేసి వాళ్ళకి అవగాహన లేని వాళ్ళకి అవగాహన కల్పిస్తూ కొత్త పిల్లలకి ఎంకరేజ్మెంట్ చేస్తూ ఈ సెలక్షన్స్ చేశాము. ఈ సెలక్షన్స్లో సెలెక్ట్ అయిన వాళ్ళ లిస్టు స్పోర్ట్స్ అథారిటీకి అండ్ వీళ్ళకి పంపుతాము. ఈ సెలెక్ట్ అయిన వాళ్ళందరికీ గైడ్ చేసి ఏ రోజున స్టేట్ మీట్కి ఎలా వెళ్ళాలి, వాటి కిట్ ఆర్టికల్స్ ఏం తెచ్చుకోవాలా, ఈ మధ్యకాలంలో ఏం డైట్ తీసుకోవాలో కూడా ఈ విధంగా గైడ్ చేస్తాము. లాస్ట్ ఈ జిమ్ నుంచి మొన్న పోయిన సంవత్సరం దావణగిరి జరిగిన నేషనల్స్లో ఈ పాపకి 5th position, ఈ బాబుకి 6th position senior నేషనల్స్లో జరిగింది. అలాగే రేపు స్టేట్ మీట్లో కూడా మన జిల్లా నుంచి ప్రాతినిధ్యం 14 మంది అబ్బాయిలు పార్టిసిపేట్ చేస్తున్నారు. అందులో 6 అమ్మాయిలు పార్టిసిపేట్ చేస్తున్నారు. మహిళలు అబోవ్ 40 ఇయర్స్ వాళ్ళు 5 మహిళలు పార్టిసిపేట్ చేస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన పెద్దలకు, పిల్లలకు అందరికీ మెనీ మెనీ thanks చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాం. ఈ రోజున ఈ కార్యక్రమం భారత జాతీయ వ్యాయామ కళాశాల గౌరవనీయులు శ్రీమాన్ గుంటి చంద్రశేఖరరావు గారు 1959లో ఈ వ్యాయామ కళాశాల నెలకొల్పి వేలాది మంది పిల్లలను ఇంటర్నేషనల్ నేషనల్ లిఫ్టర్గా చేస్తూ క్రీడా శాఖలో, క్రీడా కోటాలో, స్పోర్ట్స్ కోటాలో ఉన్నత ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళందరికీ దోహదపడుతున్న ఈ వ్యాయామశాల డైరెక్టర్ పవన్ కుమార్ గారు అభినందించాలి. ఈ కార్యక్రమంలో ఈ వ్యాయామశాల పూర్తిగా సపోర్ట్ చేసి పిల్లలందరినీ ఎంతో ఎంకరేజ్ చేసినటువంటి ఈ వ్యాయామశాల డైరెక్టర్ గారికి thanks చెప్పుకుంటున్నాను.
గేమ్స్ వస్తే వాళ్ళకి ఇదివరకు స్కూల్ గేమ్స్లో గెలిచి వస్తే ప్రైజ్ మనీ ఉండేది కాదు. ఓన్లీ ఇప్పుడు స్కూల్ గేమ్స్లో గెలిచి వచ్చిన ప్రైజ్ మనీ ఉంది. ఎలాంటి స్పోర్ట్స్లో గెలిచి వచ్చినా కానీ డైరెక్ట్ ఇప్పుడు ఎగ్జామ్ రాసే పని లేదన్నా, ఎగ్జామ్ లేకుండా డైరెక్ట్ ఇంటర్నేషనల్కి డైరెక్ట్ పోస్ట్ చేస్తున్నారు. ఏది సబ్ కలెక్టర్ పోస్టులు, ఇంటర్నేషనల్ అయితే సబ్ కలెక్టర్ పోస్టులు, మామూలుగా నేషనల్ లెవెల్లో గోల్డ్ మెడల్ అయితే దానికి సంబంధించిన తహసీల్దార్ ఏదో ఒకటి పోస్ట్ అడ్జస్ట్మెంట్ చేస్తారు. ఇంకొకటి అన్న ఏంటంటే మన అయితే ప్రతి కార్యక్రమం ఆన్లైన్ అన్న క్రీడా యాప్ ఒకటి తయారు చేశారన్న, దాంట్లో ప్రతి ఒక్కరూ తమ సర్టిఫికేట్లు కనుక నమోదు చేసుకుంటే మనం వెళ్ళి ఇప్పుడు సర్టిఫికేట్ చేసే పని లేదు. ఎక్కడైతే కాంపిటీషన్ జరుగుతుందో అక్కడ క్రీడా యాప్ వచ్చి ఆన్లైన్ చేస్తున్నారు. ఆన్లైన్ ద్వారా వాళ్ళకి ఏ గేమ్కి సంబంధించి ఆ గేమ్లో నేషనల్ అయితే వాళ్ళు ఇంటర్నేషనల్ అయినప్పుడు ఎవరో చెప్తారు, వీడెప్పుడో ఇంటర్నేషనల్ ఆడలేదు అంటే ఏదో అవబోధం వచ్చినప్పుడు, లేదు మేము క్రీడా యాప్లో ఉన్నాం కాబట్టి మాకు ఈ కోటా ఉంది. ఇంకోటన్నా మన